రాష్ట్రంలో ఇంకొక 50 రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ 4 సంవత్సరాల 10 నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందంటారు?
మా వరకుగా మేము చెప్పాలి అని అంటే ఈ రాష్ట్రంలో క్రైస్తవులుగా జగన్మోహన్ రెడ్డి గారి ద్వారాగా మేము ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఎక్కువగా నష్టపోయింది మతపరంగా కానివ్వండి, ఆస్తులు కోల్పోవటం కానివ్వండి, ఇంకొక విషయంలో కానివ్వండి, ఇంకొక విషయంలో కానివ్వండి, నష్టపోయింది ఎవరన్నా ఉన్నారు అంటే మా క్రైస్తవులు. అయితే మరి ఈ రోజున సమాజంలో, సభ్య సమాజంలో చూస్తే నేనొక్కడే బతకాలని కోరుకునేవాడు ఉంటాడు, నేను బాగుండాలా నా చుట్టుపక్కల ఉండేవాళ్ళు కూడా బాగాలని కోరుకునేవాళ్ళు ఉంటారు. ఈ విధంగా నాలుగు రకాల మనుషులలో మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే నేనొక్కడే, నేను నా పెళ్ళాం పిల్లలు మేమే బాగుండాలి, ఈ రాష్ట్రంలోని ముస్లిం మైనార్టీలు కానివ్వండి, క్రైస్తవులు కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి, కాపులు కానివ్వండి, ఏ కులాలైనా కూడా కులాల మధ్య విభేదాలు పెట్టి వర్గ చీలికలు తీసుకొచ్చి మతానికి మతానికి మధ్య విషబీజాలు నాటుతూ మతాన్ని రెచ్చగొట్టి ఆ యొక్క రెచ్చగొట్టే విధానం ద్వారాగా సానుభూతి ఓట్లు పొందాలని చెప్పేసి మన మానసిక రోగి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నారు. ఈ రోజున గుంటూరు మహానగరంలో నసీర్ అహ్మద్ గారి నాయకత్వంలో తయారైనటువంటి మేమందరం కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ రోజున ఏమైంది, ఈ దేశం నుంచే బీజేపీ గవర్నమెంట్ ఎన్ఆర్సీ బిల్లుకి ఈ దేశం నుంచి ఇమీడియట్గా ఎల్లగొట్టమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు బిల్లుకి ఓటేసి ఇచ్చింది నువ్వే కదా. అంటే ఈ దేశంలో ముస్లింలు క్రైస్తవులు వెళ్ళగొట్టమని చెప్పి బిల్లేసి వచ్చి నువ్వే మళ్ళీ ఈ రోజున వచ్చేసి ఈ విధంగా మత విద్వేషాలను రెచ్చగొడతాం ఎంతవరకు సమంజసం? క్రైస్తవులకి మీ అందరికి కూడా నా మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రోజున మతం అన్న పేరుతో ఆ రోజున విజయమ్మ గారు, షర్మిల గారు బైబిల్ పట్టుకొని దేవుని బిడ్డలము, దేవుని సువార్త చెబుతూ క్రైస్తవులు మనందరం మా బిడ్డను గెలిపించమని చెప్పి ఈ రాష్ట్ర ప్రజల్ని సొంత అక్క, సొంత చెల్లెలు, వాళ్ళ అమ్మగారు ఏ విధంగా మోసం చేశారో మీకు తెలియదంటూ ఏం లేదు. దయచేసి మీ అందరికీ రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. క్రైస్తవులు ఎవరు కూడా మోసపోవద్దు. మన పిల్లలు ఇప్పుడిప్పుడే మేము మా కులంలోని మా పిల్లల్ని ఇప్పుడిప్పుడే మేము చదివించుకుంటున్నాం, ఉన్నతమైన చదువులు చదివించుకుంటున్నాం. మేము కూడా చైతన్యవంతులు అయ్యాం. మా పిల్లలు కూడా ఉన్నతంగా చదివించుకుంటున్నాం. మా బిడ్డలకు భవిష్యత్తు ఉండాలి అని అంటే, మా బిడ్డలకు ఉద్యోగాలు రావాలంటే, మా బిడ్డలకు బంగారు బాట పడాలి అని అంటే నారా చంద్రబాబు నాయుడు గారి వలన ఒక్కడి వలనే అవుతుందని మేము మనసా వాచా కర్మణ మేము విశ్వసిస్తూ ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా వారికి ధన్యవాదాలు.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెబుతుంది, ఎస్సీలు నా మేనమామలు, నేను వాళ్ళ ఇంటికి మా ఎస్సీలకు మేనమామని, మాదిగలకు పెద్ద కొడుకుని అనే జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఎలా విమర్శిస్తున్నారు అసలు?
ఎస్సీలకి మేనమామను నేను అనే ముందు మేము పెద్ద మాదిగలుగా మేము మాట్లాడుతున్నాం. మా అమ్మ తరప మా అయ్య తరప మేనమామ, మా అమ్మ తరప మా అయ్య తరప నువ్వు మేనమావి. మేనమామ అయినోడివి అనంతబాబు అనేవాడి చేత మా మాదిగ సామాజిక వర్గం వాడిని మూడు ముక్కలుగా నరికేపిచ్చి డెడ్ బాడీ చేయించినావు కదా నువ్వు. అందుకని నిన్ను మేము మా మేనమామని పలకరియమంటావా? ఏ విధంగా పలకరి? మా మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి సుబ్రహ్మణ్యం, డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు ఈ రాష్ట్రంలోని ప్రజలకు అయ్యా హాస్పిటల్లో మాస్క్ లేదయ్యా, ప్రజలు చచ్చిపోతారయ్యా, మేము కూడా చచ్చిపోతామయ్యా అని నిన్ను అడగకూడదా? ఆయన ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రాణాలను దృష్టిలో పెట్టుకుని నిన్ను మాస్కులు ఇప్పించండి అయ్యా అని అడిగిన నేరానికి అతన్ని చంపేపిచ్చావు. ఎంతవరకు సబబు? మా ఎస్సీల భూముల్ని కబ్జా చేయలేదా చెప్పండి మీరు? క్రైస్తవుల భూముల్ని కబ్జా చేయలేదా మీరు చెప్పండి మీరు? ఏ విధంగా నిన్ను మా మేనమామ అని మేము ఉచ్చారణ చేయాలి నిన్ను? ఏ విధంగా నువ్వు మాకు మేనమామ అవుతావు? నువ్వు మా అమ్మ తరపు అయ్య తరపా నువ్వు చెప్పు. మా ఎస్సీలకి నువ్వు మా మేనమామ అయితే మా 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 కీడు కోరుకుంటున్నావు ఈ రోజున, నువ్వు మా పతనం కోరుకుంటున్నావు ఈ రోజున. ఈ రాష్ట్రంలో మా బిడ్డల్ని నిలువున హత్యలు చేపిస్తూ ఉన్నావు నువ్వు. ఏ విధంగా నువ్వు మేనమామ అని చెప్పాలని మేము ఏ విధంగా?
ఇక్కడ ముఖ్యంగా చూస్తే నేను వచ్చిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి అన్ని పథకాల్లో కానీ లేదంటే పదవుల్లో కానీ వాళ్ళకి నేనే అర్హత కల్పించాను అనే మాట మాట్లాడుతున్నారు కదా. మరి
ఇప్పుడు ఉదాహరణకి ఎస్సీ సామాజిక వర్గంలో మాలా మాదిగ మా ఉపకులాల్లో ఎన్నడూ చేయనటువంటి ఏమంటారు కార్పొరేషన్స్ని మాల కార్పొరేషను, మాదిగ కార్పొరేషను పెట్టడానికి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయ్యా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి, రేపు ఓట్లు వేయడానికి సిద్ధపడుతున్నారు కదా, ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. మాల చైర్మన్ని కనకారామన్న మాల చైర్మన్ని పెట్టారు, మాదిగ చైర్మన్ని కనకారామన్న పెట్టారు. రౌడీ షీటర్లు కేసినట్టు పలకలేసి మాదిగ చైర్మన్ నువ్వు, మాల చైర్మన్ నువ్వు అని చెప్పి ఇద్దరిని చెరో గదుల్లో కూర్చోబెట్టాడు. బోర్డులు వేసాడు. కానీ 100 రూపాయల నోటు కూడా మన కార్పొరేషన్లలో లేకుండా చేసి మన యావత్తు ఈ రోజున వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి ప్రతి రూపాయి ఖర్చు పెట్టే ప్రతి ఒక్క రూపాయి మన ఎస్సీ కార్పొరేషన్, మన మాలా మాదిగల సొమ్ము, వైఎస్ఆర్ గృహ పథకాలని, వైఎస్ఆర్ గర్భిణీ స్త్రీలకు వాహనాలు తీసుకెళ్లేదని, ఇంకోటని A to Z ప్రతి ఒక్క ఎస్సీ కార్పొరేషన్ ద్వారాగానే అసలే మేమే ఊరు చివర ఎలువేయబడ్డ జనాంగంలో గుర్తింపు లేనటువంటి వాళ్ళ కులంగా బతుకుతున్న మా డబ్బు తీసుకుపోయి ఊరు మొత్తానికి పంచి ఎవరండి లోకేష్ బాబు గారు కొడుకు వాళ్ళ అబ్బాయికి డబ్బులు వేసానని చెప్తాడండి. మేము ఊరు బయట బతికే బతుకులు మా డబ్బులు తీసుకెళ్ళి అతను ఎవరికో వేయటం ఏంటండి? మా డబ్బు తీసుకెళ్ళి ఊరు మొత్తానికి పందారం చేశాడు. మా డబ్బు తీసుకెళ్ళి ఈ రోజులో చూస్తే ఎస్సీ కాలనీల అభివృద్ధికి 100 రూపాయలన్నా శాంక్షన్ చేశారా? మీరు ప్రశ్నించండి. ఓట్లు వేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరు ప్రశ్నించండి. ఎస్సీ కాలనీల అభివృద్ధి కోసం ఏం చేశారు? ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జియావుద్దీన్ గారు ఉన్నప్పుడు ప్రతి కులానికి ప్రతి మతానికి అనుకూలంగా వాళ్ళు కోరిన విధంగా ఈ రాష్ట్ర ప్రజల్లో కులాన్ని మతాన్ని సమానంగా చూసి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క కమ్యూనిటీ హాల్ కట్టి ఇచ్చారు. Kapu community hall, Christian community hall, ఇంకో కమ్యూనిటీ హాలు, ఈ విధంగా ప్రతి కులానికి ప్రతి మతాన్ని గౌరవించుకుంటూ ప్రతి కులాన్ని ప్రతి మతాన్ని ఆలింగనం చేసుకుంటూ కమ్యూనిటీ హాళ్ళు కట్టించారు. ఇంటింటికి ఉచిత కుళాయిలు ఇచ్చారు. నేనున్నటువంటి ప్రాంతంలో లెట్రిన్కి వెళ్ళాలంటే, మరుగుదొడ్డికి వెళ్ళాలంటే ఒక 4-5 ప్రాంతాలు కలిపి ఒకే చోట పాత గుంటూరు నందివెలుగు రోడ్డు దగ్గర నిలబడి అక్కడ అందరూ కూర్చునేవాళ్ళు, ఆడోళ్ళు, మగోళ్ళు, చిన్నపిల్లలు మొత్తం. అటువంటి పాకం దొడ్లను తీసేసి ఇంటింటికి మరుగుదొడ్లు ఏర్పాటు చేశారు. ఆడవాళ్ళ మాన ప్రాణాలు ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అర్థం చేసుకుని ప్రతి ఒక్కరికి మరుగుదొడ్లు కట్టించాడు, ఇంటింటికి పన్ను లేపించాడు, పంపు లేపించాడు. ఎస్సీ కార్పొరేషన్ ద్వారాగా మీరు అంటున్నారు కదా, వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి కుహానా మేధావులు అంటున్నారు కదా, మరి టీడీపీ గవర్నమెంట్లో లోన్లన్నీ కూడా నాయకుడు, కార్యకర్త, ఎమ్మెల్యే ఎంబడించే వాళ్ళకే ఇచ్చారు అని అంటున్నారు కదా. న్యాయబద్ధంగా చేసేవాళ్ళు కదరా అయ్యా మీరు, న్యాయంగా చేసేవాళ్ళు కదరా నాయనా మీరు. మరి వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చారు కదా, ఆ వాలంటరీ వ్యవస్థ ద్వారాగా ప్రతి ఇంటికి చంద్రబాబు నాయుడు చేయలేనటువంటి పనిని మా కార్పొరేషన్ డబ్బుని ఇంటి మొత్తం ప్రతి ఇంటికి పంచొచ్చు కదా, ఎందుకు చేయలేదు? చేసేవాడిని చేయనింది కాకుండా చెడదప్పుతాం, మా డబ్బులు తీసుకువెళ్ళి ఊరు మొత్తానికి పందారం చేయటం, ఇదా మీ పరిపాలన? మీ పరిపాలన ఇదా? ప్రతి ఒక్కరు ఓటు వేయడానికి రేపు వెళ్తానికి సిద్ధపడుతున్నారు మీరు. ప్రతి ఓటు హక్కు అనేది కడుపును పుట్టిన బిడ్డతో సమానం. ఓటు హక్కు అనేది మన కూతుర్ని చూస్తా చూస్తా, కడుపును పుట్టిన మన కూతుర్ని చూస్తా చూస్తా ఒక డ్రగ్ మాఫియా వాడికి, ఒక నేర చరిత్ర గల్లా వాడికి, ఒక నరహంతకుడికి, ఒక దేశ ఆర్థిక నేరస్తుడికి ఇచ్చి కట్టబెడతామా చెప్పండి? మనం ఓటేయడానికి రేపు వెళ్ళబోతామన్నా మనం ప్రతి ఒక్కరు కూడా ఆత్మ పరిశీలన చేసుకోండి. మీరు ఓటు ఎవరికి వేసుకుంటారో వేసుకోండి, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా మీడియా ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.